Payakaraopeta శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల ప్రాంగణంలో ధన్వంతరి హోమం మహోన్నతంగా జరిగింది. Shri Prakash Ayush charitable and research trust ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయుర్వేద వైద్య ప్రముఖులు డాక్టర్ కన్నాలయం గోపాలన్ రవీంద్రన్ను ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు.
ప్రాచీన భారతీయ వైద్య విధానమైన ఆయుర్వేదానికి ప్రాధాన్యతనిస్తూ Sriprakash Ayush charitable and research trust సంస్థ విశేషంగా కృషి చేస్తుంది. సంస్థ వ్యవస్థాపకులు, విద్యా సంస్థల అధినేత అయిన సిహెచ్ వికే నరసింహారావు ఆధ్వర్యంలో ఆదివారం ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. ఆయుర్వేద పితామహుడు ధన్వంతరి జయంతి సందర్భంగా విద్యా సంస్థల ప్రాంగణంలో ధన్వంతరి హోమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయుర్వేద వైద్యులు డాక్టర్ కన్నాలయం గోపాలన్ రవీంద్రన్, ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చాగంటి వారి చేతుల మీదుగా గోపాలన్ రవీంద్రన్ను సంస్థ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఆయుర్వేద వైద్య విధానం యొక్క విశిష్టతను, ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తోట నగేష్, city cable MD Chodisetti Trimurthy Swamy, KRJ Sharma, Sriprakash విద్యా సంస్థల ప్రతినిధులు, విద్యార్థులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
విజహైవాస్య తత్ర పాప్మానం యతః వృశ్చతశ్చ సైషా మే నాగోసాగ్నిహోత్ర ఏవ సంపన్నా అథో ఆహుః సర్వేష యజ్ఞక్రతుష్వితి ఘోష్యన్నవ ఉపస్పృశేత్ విద్యుదసి విద్యమే పాప్మానమితి యక్ష్యమానోపస్పృశేత్ వృష్టిరసి వృశ్చ మే పాప్మానమితి యక్ష్యమానో మేష్వా విజహైవాస్య అత్యగోహారుణేః బ్రహ్మచారిణే ప్రశ్నాన్.
ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కోటేశ్వరరావు వారి చేతుల మీదుగా మనకి రవీంద్ర గారిని ఇక్కడ మనం సన్మానం చేసుకునే అదృష్టం మనకి కలిగింది. అందువలన దానికి కూడా మా ఇందులాల్ గారికి, అపర్ణ మ్యామ్కి, మన రాజేంద్ర ప్రసాద్ గారికి, రమేష్ గారికి, డాక్టర్ రమేష్ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎంతో దూరం నుంచి వ్యయప్రయాసలు కోరి.
నమస్కారం అండి. మేము ఇక్కడ ఆ, ఆయుర్వేద పంచకర్మ ట్రీట్మెంట్స్ చాలా లో ప్రైస్లో, ఎక్కడా లేనంత విధిగా యాభై రూపాయలకి, వంద రూపాయలకి, మూడు వందల రూపాయలకి కూడా చేసేస్తున్నాము. చారిటబుల్ ట్రస్ట్ కింద చేస్తున్నాం. ఇక్కడ మేము back pain, neck pain, sciatic pain, all neuro muscular problems, skin disorders and abdominal problems, even paralysis problems అన్నీ కూడా బాగా ట్రీట్ చేయగలుగుతున్నాం. మా దగ్గర అన్ని సక్సెస్ రేటే ఉన్నాయి. Thank you.
Namaskaram. We came from, from Kerala for the Dhanvantari Jayanti celebrations to Prakash Institutions, Sri Prakash Institutions, and uh, so Sri Prakash Institutions is also involved with Ayurveda. They are, uh, they are also treating patients, they are admitting patients. They have seen, I think, more than fifty thousand O P D and thirty-five thousand I P treatments. Uh, majority of them are charitable, actually. This is a charitable trust I have, and uh,
Hello.
we are really happy actually, uh, the way they have conducted it.
ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ధన్వంతరి జయంతి సెలబ్రేషన్స్ అయితే బ్రహ్మాండంగా జరుపుతున్నాము. గత మూడు సంవత్సరాలుగా కేరళలో ఉద్దండులైనటువంటి వైద్య స్కాలర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయుర్వేదాన్ని పెంపొందించడానికి, దాన్ని ప్రొపగేషన్ చేయడానికి ఇది ఒక అవకాశంగా తీసుకుని భారీ ఎత్తున ఈ ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరము ఆయుర్వేద వైద్యులను సత్కరించడం మాత్రమే జరిగేది. ఈసారి మాత్రం ప్రసిద్ధ వైద్య విదగ్ధుడైనటువంటి శ్రీ కేజీ రవీంద్రన్ గారిని వైద్యరత్న అనే బిరుదుతోటి సన్మానం చేయడం, ఆ సన్మానం చేయడానికి చాగంటి కోటేశ్వరరావు గారు విచ్చేయడం ఇది ఒక మంచి శుభ పరిణామంగా భావిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఆయుర్వేదం ఎప్పటి నుంచో పాతకాల ప్రాచీన అలవాట్లు ఉన్నప్పటికీ మెరుగైనటువంటి ఆదరణ లేక రోజు రోజుకి దాని యొక్క ప్రసక్తి తగ్గిపోతూ వస్తుంది. అటువంటి తరుణంలో శ్రీప్రకాష్ లాంటి విద్యా సంస్థలు ఆయుర్వేద రంగాన్ని ఎంచుకొని డాక్టర్ రమేష్ బాబు లాంటి ఒక మంచి ఆయుర్వేద వైద్యుడిని ఇక్కడ మెయిన్ కన్సల్టెంట్గా పెట్టుకోవడం, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి సుమా అనే అమ్మాయి కేరళ నుంచి ఇక్కడ రెగ్యులర్ డాక్టర్గా ఉండడం, నేను ఇక్కడ అడ్వైజర్గా రావడం, ఇట్లా అన్ని శుభ పరిణామాలుగా మేము భావిస్తూ ఈ రా రానున్న రోజుల్లో ఆయుర్వేదానికి ఇంకా మంచి అవకాశాలు, రోగులకి మరిన్ని పరిష్కారాలు మేము ఇవ్వగలమనే ఒక సందేశాన్ని అయితే ఇవ్వదలుచుకున్నామండి. నమస్కారం.